హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఈరోజు వీడియోలో రైతన్నలకి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. మరి ఏపీలో జూన్ 12 నుంచి కూడా అన్నదాత సుఖీభవ పధకం అమలుపైన కీలక నిర్ణయం అయితే తీసుకుందండి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. దీనికి సంబంధించి విధి విధానాలు అయితే ఖరారు చేసిందనమాట. ఏపీలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 20,000 రూపాయలని మరి వచ్చే నెలలో అమలు చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకుందండి. మరి ఏ రైతులకి డబ్బులు వస్తాయి? మరి కొంతమంది రైతులకి ఈ డబ్బుల పైన ఊహించిన షాక్ అయితే తగిలిందనమాట. మరి రైతులకి ఎంతమంది రైతులకి ఈ యొక్క పథకానికి అర్హులయ్యారు, ఎలాంటి రైతులకి డబ్బులు వస్తాయి, ఎలాంటి రైతులకి డబ్బులు రావు, మరి దీనిపైన భూ సర్వే సాంకేతిక సమస్యలు కూడా రైతులకు అడ్డంకిగా మారాయి అని చెప్పి చెప్తున్నారు. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం కావాలంటే కనుక నేను వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులు అందరూ ఉన్నారో వారందరూ కూడా తప్పకుండా వీడియోని చూడండి. ఇలా చూడటం వల్ల మీకు విషయం అనేది పూర్తిగా అర్థమవుతుంది. దీంతో పాటుగా ఎవరైనా కనుక మన ఛానల్ కొత్తగా చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోతామండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జూన్ 12న అన్నదాత సుఖీభవ పథకం ప్రారంభించబోతుంది. రైతులకు 20,000 రూపాయల ఆర్థిక సహాయం అందించనుంది. పాత భూ సర్వే సాంకేతిక సమస్యలు రైతులకు అడ్డంకిగా మారాయండి. మరి కొంతమంది రైతులకి భూ సర్వే కారణం వల్ల చాలామంది రైతులకి యొక్క డబ్బులు అనేవి అకౌంట్లో పడే అవకాశం లేకుండా పోయిందనమాట. ఏపీలో కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వచ్చిన తర్వాత అర్హత గల ప్రతి రైతుకి కూడా మరి యొక్క పథకం ద్వారా 20,000 రూపాయలు అందిస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా చెప్పడం అయితే జరిగింది. ఈ 20,000 రూపాయల్లో 6,000 రూపాయలు మరి కేంద్రం నుంచి ఇవ్వగా మరి మిగిలిన 14,000 రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతుంది. అయితే కేంద్రం ఇవ్వవలసిన తమ వాటాని ఆల్రెడీ ఇచ్చేసిందండి. ఇంకొక 20 విడత రావాలి. 20 విడత వస్తే కనుక కేంద్రం ఇవ్వవలసిన 6,000 రూపాయలు పూర్తయిపోతాయి. మరి ఇంకా రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు కూడా ఈ యొక్క పథకాన్ని ప్రారంభించలేదు. జూన్ 12 నుంచి కూడా మరి ఈ యొక్క పథకాన్ని ప్రారంభించాలని చెప్పి ఏపీ ప్రభుత్వం ముహూర్తం అయితే ఖరారు చేసింది. జూన్ 12 నుంచి, ఎందుకంటే జూన్ 12వ తారీఖు కల్లా కూటమి ప్రభుత్వం ఏడాది పాలనను పూర్తి చేసుకున్న సందర్భంగా జూన్ 12 యొక్క పథకాన్ని ప్రారంభించాలని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. దీనికి సంబంధించి ఇదివరకు గతంలో రైతు భరోసా ఎవరైతే రైతులు తీసుకున్నారో వారందరికీ దాని ఆధారంగా రైతులని ఎంపిక అయితే చేయడం జరిగిందండి. అదేవిధంగా కొత్త రైతులకు కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించిందనమాట. అయితే ఇక్కడ ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి అమలుపైన అర్హతలు పరిశీలించే క్రమంలో కొన్ని కొన్ని అడ్డంకులు అయితే ఎదురవబోతున్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో ముఖ్యమైన ఎన్నికల హామీ అమలుకు సిద్ధమైందండి. రాష్ట్రంలో అర్హులైన రైతులు మేలు కలిగించే విధంగా రూపొందించిన అన్నదాత సుఖీభవ పథకం అమలు జరగబోతుంది. జూన్ 12 నుంచి కూడా ఈ యొక్క పథకాన్ని అధికారికంగా ప్రారంభిస్తున్నట్టు విశ్వసనీయ సమాచారం. ఇప్పటికే ఇందుకోసం అధికారులు హడావిడిగా కసరత్తు అయితే జరుపుతున్నారండి. ఈ పథకం కింద రైతుకు ఏడాదికి 20,000 ప్రత్యక్ష ఆర్థిక సహాయం అందుతుంది. ఇందులో భాగంగా కేంద్ర ప్రభుత్వం అమలు చేసిన PM Kisan Samman Nidhi Yojana కింద 6,000 రూపాయలు వస్తే మిగతా 14,000 రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది. దీనివల్ల రాష్ట్రంలోని లక్షలాది మంది రైతులకు ఉపశమనంగా ఉండే విధంగా ఉండడం ప్రభుత్వ లక్ష్యం అన్నమాట. ఈ పథకం ద్వారా చిన్న సన్నకారు రైతులకు ప్రోత్సాహం పొందుతారు. ఖరీఫ్, రబీ పంటల వేళ ఈ రకం నగదు ప్రోత్సాహం మద్దతుగా నిలుస్తుంది అని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది. అన్నదాత సుఖీభవ పథకం కింద లబ్ధి పొందాలంటే రైతులు తమ వివరాలను తప్పనిసరిగా రైతు సేవా కేంద్రాల్లో నమోదు చేయించుకోవాలి. అందుకు అవసరమైన ఆధార్ కార్డు, భూమి పత్రాలు, మొబైల్ నెంబరు తదితర పత్రాలను తీసుకెళ్లాల్సి ఉంటుంది. ప్రభుత్వం ఇప్పటికే రైతులకి ఈ విషయం గురించి అవగాహన కల్పించే చర్యలు కూడా చేపట్టిందండి. రైతులు నమోదు చేసిన తర్వాత వ్యవసాయ అధికారులు రైతుల వివరాలను వెబ్ ల్యాండింగ్ సిస్టంలో పరీక్షించి లబ్ధిదారుల జాబితాను సిద్ధం చేస్తున్నారు. ఇందులో తప్పులు ఉంటే అదే స్థాయిలో సరిచేసే వెసులుబాటు కూడా ఉంటుందన్నమాట. ఈ పథకం కింద అమలు దశలోనే కొన్ని జిల్లాల్లో రైతులకు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా గత ప్రభుత్వం హయాంలో చేపట్టిన భూ సర్వే ఇప్పుడు ప్రధాన అడ్డంకిగా మారింది.
నిన్నటి వరకు కూడా ఎవరైతే అప్లై చేసుకున్నారో వారికి మాత్రమే యొక్క డబ్బులు అనేవి వస్తాయండి.
పాత సర్వే నెంబర్లను రద్దు చేసి ల్యాండ్ పార్సిల్ మ్యాప్ విధానం తీసుకొచ్చారు.
ఎందుకంటే నిన్నటి వరకు మరి AP గవర్నమెంట్ లాస్ట్ డేట్ అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట.
పాత సర్వే నెంబర్తో ఒక్క రైతుకే భూమి హక్కు ఉండేది.
ఎవరైతే ఈ డేట్ లోపల అప్లై చేసుకుంటారో వారికి మాత్రమే యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు వస్తాయని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట.
కానీ రీసర్వేలో 4 నుంచి 5 రైతులకు ఒకే LPM number కేటాయించడం వల్ల అందరిలో ఒకరి పేరే అధికారికంగా నమోదైంది.
ఇలా ఈ విధంగా నిన్నటి వరకు ఎవరైతే రైతులు అప్లై చేసుకున్నారో వారిదంతా కూడా అప్లికేషన్ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత అర్హతా ప్రమాణాలన్నీ కూడా వెరిఫికేషన్ చేయడం అయితే జరుగుతుందండి.
మిగతా వారి వివరాలు లేకపోవడంతో వారు అన్నదాత సుఖీభవ పథకం లబ్ధి పొందలేకపోతున్నారు.
వెరిఫికేషన్ ప్రాసెస్ అనంతరం ఈ యొక్క అర్హుల లిస్టులోకి మీ పేర్లు అయితే వస్తాయన్నమాట.
ఈ కారణంగా చాలామంది రైతులు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారండి.
ఎవరి పేర్లు అయితే అర్హుల లిస్టులోకి వస్తాయో వారికి మాత్రమే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన మొదటి విడత డబ్బులు అయితే వారి అకౌంట్లలో జమ కాపోవటం అయితే జరుగుతుంది.
మన భూమికి పద్ధతి ప్రకారం డాక్యుమెంట్లు ఉన్న LBMలో పేరు లేకపోవటం వల్ల ఈ యొక్క పథకం మాకెందుకు వర్తించదు అనే ప్రశ్నలు లేవనెత్తుతున్నాయి. కొన్ని జిల్లాల్లో వందలాది మంది రైతులకు ఇదే పరిస్థితి ఎదురవుతోందని సమాచారం. LBM సమస్యలతో పాటు మరికొన్ని సాంకేతిక సమస్యలు కూడా వ్యవధిలోకి వచ్చాయి. ముఖ్యంగా ఆధార్ నెంబర్ తప్పుగా ఉండటం, మొబైల్ నెంబర్ ఆధార్తో లింక్ లేకపోవటం, దీనివల్ల కూడా రైతుల యొక్క వివరాలు నమోదు కాలేకపోతున్నాయి. ఇందులో మరింత జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం ఉందని చెప్పి రైతు సంఘాలు సూచిస్తున్నాయి. ఈ సమస్యలపైన ప్రభుత్వం త్వరగా స్పందించి పరిష్కారం చూపాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. ల్యాండ్ పార్సిల్ మ్యాప్లో పేరు లేకున్నా సబ్ డివిజన్ ఆధారంగా భూమి ఉన్నట్టు రుజువు చేసే రైతులకు కూడా పథకం లబ్ధి వర్తింపజేయాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే రైతు సేవా కేంద్రాల్లో పనిచేసే సిబ్బందిని మరింత శిక్షణతో సిద్ధం చేసి రైతులకు క్లారిటీ ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి అంటున్నారండి. ఈ పథకం కింద లక్షలాది మంది రైతులకు లబ్ధి అందేలాగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం కార్యాచరణ ప్రణాళికలను రూపొందిస్తుంది. గ్రామాల స్థాయిలో ఆయా రైతు సేవా కేంద్రాల ద్వారా వివరాల నమోదు, ఎంపిక ప్రక్రియ వేగం చేస్తుంది.
అన్నదాత సుఖీభవ పథకం అమలుకు AP ప్రభుత్వం సిద్ధమైపోయిందండి. జూన్ 12 యొక్క పథకం ప్రారంభిస్తామని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయన్నమాట. అన్నదాత సుఖీభవ పథకం కింద ఏడాదికి 20,000 సాయం అందించనున్నారు.
ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ప్రకారం జూన్ 12న ఈ యొక్క పథకం అధికారికంగా ప్రారంభమవుతుంది.
ఇప్పటికే అర్హులైన రైతులకు ఎంపిక ప్రక్రియ కూడా పూర్తి కావస్తుందండి.
కాబట్టి
ఈ క్రమంలో అన్నదాత పథకం పొందేందుకు కొన్ని చోట్ల రైతులకు కొత్త చిక్కులు తలెత్తుతున్నాయి.
మరి రైతన్నలకి ఈ యొక్క వెరిఫికేషన్ ప్రాసెస్ అంతా తొందరగా పూర్తి చేయాలని చెప్పి అధికారుల్ని గవర్నమెంట్ అయితే ఆదేశించడం అయితే జరిగిందండి.
గతంలో చేపట్టిన రీసర్వే కారణంగా కొన్ని చోట్ల రైతులైతే ఇబ్బందులు పడుతున్నట్లు వార్తలు వస్తున్నాయండి.
ఈ వెబ్ ల్యాండింగ్ వల్ల మరి చాలామంది రైతులు ఈ యొక్క పథకాన్ని అందుకోలేకపోతున్నారని చెప్పి వారి పేరైతే మరి యొక్క అర్హుల లిస్టులోకి రావట్లేదని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో హామీకి అమలుకైతే సిద్ధమైపోయింది. జూన్లో అన్నదాత సుఖీభవ పథకం అమలు చేసేందుకు కసరత్తులు చేస్తోంది. అన్నదాత సుఖీభవ పథకం కింద అర్హులైన ప్రతి రైతుకి కూడా ఏడాదికి 20,000 రూపాయల సాయం అందించబోతున్నారు.
దీనిపైన రైతులందరూ కూడా ఎంతో పాపం ఇప్పటి వరకు కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకం కోసం చాలామంది రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు సంవత్సర కాలం నుంచి.
కేంద్ర ప్రభుత్వం పథకమైన పీఎం కిసాన్ యోజనతో కలిపి అన్నదాత సుఖీభవ పథకం అమలు చేసేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధమైంది.
మరి ఇప్పుడు అమలు చేసే టైం దగ్గరికి వచ్చిన తర్వాత ఈ విధమైన సమస్యలు రావటం వల్ల రైతులు అయితే చాలా నిరాశ వ్యక్తపరుస్తున్నారండి.
పీఎం యోజన కింద 6,000 రూపాయలు అందించనుండగా మిగతా 14,000 రాష్ట్ర ప్రభుత్వం రైతులకు అందించబోతోంది. అన్నదాత సుఖీభవ పథకం లబ్ధి పొందేందుకు రైతులకు తమ వివరాలను రైతు సేవా కేంద్రాల్లో నమోదు చేసుకోవాల్సి ఉంటుంది.
ఈ సమస్యను అధిగమించడానికి మరి అధికారికంగా చర్యలు చేపట్టాలని చెప్పి గవర్నమెంట్ వారిని రైతన్నలు అయితే కోరుతున్నారన్నమాట.
అన్నదాత సుఖీభవ లబ్ధిదారుల ఎంపిక గడువును కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల పొడిగించిన సంగతి అయితే తెలిసిందేనండి.
దీనికి సంబంధించి ప్రభుత్వం అయితే కార్యాచరణ రూపొందిస్తోందండి. మరి దీనికి సంబంధించి వ్యవసాయ భూమి ఏ రైతు పేరు మీద ఉంటే ఆ రైతులకందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వర్తింపజేయాలని చెప్పి ఏపీ గవర్నమెంట్ని రైతన్నలందరూ కూడా కోరుకుంటున్నారన్నమాట.
అయితే అన్నదాత సుఖీభవ పథకం లబ్ధి పొందేందుకు కొంతమంది రైతులకు రీసర్వే ఇబ్బందులు తెచ్చిపెడుతున్నాయి. వైసీపీ ప్రభుత్వం హయాంలో సాగు భూములను రీసర్వే చేశారు. రీసర్వే భాగంగా ఏళ్ల తరబడి ఉన్న సర్వే నెంబర్లలో స్థానంలో ల్యాండ్ పార్సిల్ మ్యాప్ తీసుకొచ్చారు.
దీనికి సంబంధించి మరి ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి అధికారులని ఆదేశించడం కూడా జరిగిందనమాట. మరి రైతన్నలు ఎక్కడ ఆందోళన చెందాల్సిన పని లేదండి.
గతంలో సర్వే నెంబర్ ఒక వ్యక్తికి ఒకటే ఉండేది. అదే సర్వే నెంబర్ ఆ తర్వాత తరం వాసులకు కూడా కొనసాగేది.
మీ పేరు మీద భూమి ఉన్నప్పుడు ఖచ్చితంగా మీకు ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు అనేవి వస్తాయన్నమాట.
కానీ రీసర్వే సమయంలో నలుగురు ఐదుగురు రైతులు కలిపి ఒకే ల్యాండ్ పార్సిల్ మ్యాప్ కేటాయించారు.
ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం మనకి సన్న చిన్నకారు రైతులు, అదే పేద రైతులు, దేవాదాయ భూములు, అటవీ భూములను సాగు చేసుకునే రైతులను ఉద్దేశించి ప్రవేశపెట్టింది కాబట్టి తప్పకుండా అలాంటి రైతన్నులందరికీ కూడా న్యాయం జరుగుతుందండి.
ఆ మేరకు హక్కు పత్రాలు కూడా అందించారు. అయితే ల్యాండ్ పార్సిల్ మ్యాప్లో ఏ రైతు పేరు నమోదు చేస్తే మిగిలిన రైతుల భూమి విస్తీర్ణం కూడా ఆయన పేరు మీదే నమోదైంది. ఇలాంటి ఉమ్మడి ల్యాండ్ పార్సిల్ మ్యాప్ నెంబర్లు ఇప్పుడు అన్నదాత సుఖీభవ పథకం లబ్ధి పొందేందుకు అడ్డంకిగా మారుతున్నాయి.
రైతన్నులు కూడా ఎక్కడ ఎలాంటి నిరాశ చెందవలసిన అవసరం లేదు. మీకు చక్కగా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అయితే చేకూరబోతోందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగిందన్నమాట.
ల్యాండ్ పార్సిల్ మ్యాపింగ్ కారణంగా ఒక రైతు పేరు మాత్రమే రికార్డుల్లో ఉండడంతో మిగిలిన వారికి అన్నదాత సుఖీభవ పథకం అందేలాగా కనిపించడం లేదనే ఆందోళన కూడా వ్యక్తమవుతుందండి.
కాబట్టి ఇంకా ఎవరైనా కొత్తగా రైతులు మీ యొక్క ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి నమోదు చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే ఈరోజు మీరు మీ గ్రామాల్లో ఉన్న రైతు భరోసా సేవా కేంద్రాలకు వద్దకు వెళ్ళి ఆధార్ కార్డు, అలాగే మీ యొక్క రేషన్ కార్డు, దీంతోపాటు ఫోన్ నెంబరు, పట్టాదారు పాస్బుక్, బ్యాంక్ అకౌంట్ నెంబర్ తీసుకుని వెళ్ళి నమోదు చేయించుకోవాల్సిందిగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చెప్తుందండి.
రీసర్వే చేసిన కొన్ని చోట్ల ఇలాంటి ఇబ్బందులు తలెత్తుతున్నట్లుగా సమాచారం అయితే ఉందన్నమాట. అలాగే ఆధార్ నెంబర్లు సరిగా లేకపోవటం, మొబైల్ నెంబరు, ఆధార్ లింకింగ్ వంటి సమస్యలు కూడా తలెత్తుతున్నాయి. మరోవైపు అన్నదాత సుఖీభవ పథకం కోసం రైతులు సేవా కేంద్రాలతో సంబంధిత పత్రాలతో తమ వివరాలను నమోదు చేయించుకోవాలి. ఆ తర్వాత వ్యవసాయ శాఖ సిబ్బంది రైతు సేవా కేంద్రాల వారీగా వెబ్ల్యాండ్లలో సర్వే నెంబర్లు, రైతు పేరు, విస్తీర్ణం వంటి వివరాలు పరిశీలిస్తారు.
మరి ఆధార్ నెంబరు వాళ్ళు ఎంటర్ చేసేటప్పుడు ఎక్కడా తప్పులు దొరలకుండా చక్కగా అన్నీ కరెక్ట్గా నెంబర్స్ అనేవి కరెక్ట్గా ఎంటర్ అయ్యే విధంగా చూసుకోవాలి.
ఆ తర్వాత ఈ సమాచారం మండల వ్యవసాయ అధికారికి, ఆ తర్వాత జిల్లా వ్యవసాయాధికారికి చేరుతుంది.
ఎక్కడైనా ఆధార్ నెంబరు బై మిస్టేక్ తప్పుగా పడినా కూడా మరి దీనివల్ల కూడా చాలా సమస్యలు అయితే వస్తున్నాయండి.
ఏమైనా తప్పులు ఉంటే అక్కడ సరిచేస్తారు. ప్రస్తుతం లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ జరుగుతుండగా జూన్ 12న అన్నదాత సుఖీభవ పథకం అమలు చేస్తారని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుందనమాట.
దీంతో పాటుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్లో ఉందో లేదో చూసుకోవాలి. మరి బ్యాంక్ అకౌంట్కి ఆధార్ నెంబరు అలాగే ఫోన్ నెంబరు కూడా లింకప్ చేసుకోవాలండి.
కాబట్టి ఈ సర్వేలు అన్నీ పూర్తయిన తర్వాత అర్హత గల రైతులకి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే అకౌంట్లో వేయాలి అని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట.
దీంతోపాటు ఆధార్ కార్డుకి ఈకేవైసీ ప్రాసెస్ కూడా కంప్లీట్ చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకోకపోయినా కానీ ఒక పథకాలకు సంబంధించిన డబ్బులు అనేవి మీ అకౌంట్లోకి రావన్నమాట. ముందుగానే మీరు ఇవన్నీ సిద్ధం చేసుకుని రెడీ పెట్టుకోవాలండి. తర్వాత ఇబ్బంది పడినా కానీ ఉపయోగం అయితే ఏమీ ఉండదన్నమాట.
కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి రైతు కూడా మీ యొక్క ఆధార్ కార్డు, మీ యొక్క పట్టాదారు పాస్బుక్ అవన్నీ తీసుకుని వెళ్ళి మీ యొక్క రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి అక్కడ ఉన్న సహాయకుల ద్వారా మీరు ఈ వివరాలన్నీ తెలుసుకోవాల్సి ఉంటుందన్నమాట.
కాబట్టి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఒకసారి గమనించండి. ఒకసారి ఆధార్ కార్డు, మీ యొక్క పట్టాదారు పాస్బుక్, మీ యొక్క భూమికి సంబంధించిన డాక్యుమెంట్స్ అనేవి తీసుకుని వెళ్ళి రైతు భరోసా సేవా కేంద్రాల్లో ఒకసారి చెక్ చేయించుకోండి.
ఎట్టకేలకు మరి మనకి జూన్ 12న మొదటి విడతగా 7,000 రూపాయలు అయితే ఇవ్వబోతున్నారండి.
మరి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన లిస్ట్ అయితే ఆల్రెడీ సచివాలయాలకి అలాగే రైతు భరోసా కేంద్రాలకు పంపించినట్టు సమాచారం అండి.
దీంతో పాటుగా ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు కూడా రైతులకి ఇవ్వాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది.
ఒకసారి మీరు మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళి అక్కడ మరి మీరు ఎంపిక అయ్యారా లేదా, ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు అనేవి పడతాయా లేదా అన్న విషయాన్ని అక్కడ ఉన్న అధికారులతోటి మీరు అడిగి తెలుసుకోవడం వల్ల ఎక్కడైనా ఏమైనా ఇబ్బంది ఉంటే మీరు ఈ లోపుగానే సరి చేసుకునే అవకాశం అయితే ఉంటుంది.
అంటే మొన్న అకాల వర్షాలకి రైతులు పంట నష్టపోయిన రైతన్నులందరికీ కూడా జూన్ 12వ తారీఖున ఇన్పుట్ సబ్సిడీ ద్వారా డబ్బులు కూడా అకౌంట్లలో వేయాలి అని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైనా రైతన్నులు ఉన్నారో వారందరికీ కూడా నిన్నటి వరకు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవడానికి చివరి తేదీ అనమాట.
జూన్ 12వ తారీఖు ఇంకొక మనకు 15 రోజులు టైం ఉంది కాబట్టి ఈ వ్యవధిలోనే ఏమైనా వెరిఫికేషన్ ప్రోగ్రామ్ ఏదన్నా మీరు చేసుకోవాలి అనుకుంటే కనుక వెంటనే ఆ యొక్క పనిని మీరు పూర్తి చేసుకోవటం వల్ల 12వ తారీఖున విడుదల చేయంగానే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు మీ అకౌంట్లో అయితే పడే అవకాశం అయితే ఉందన్నమాట.
నిన్నటి వరకు ఎవరైతే రైతులైతే అప్లై చేసుకున్నారో వారికి మాత్రమే ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే వస్తాయండి. ఎందుకంటే నిన్నటి వరకు అప్లై చేసుకున్న వారి అన్నీ కూడా వెరిఫికేషన్లోకి వెళ్తాయండి. వెరిఫికేషన్ అది అంతా పూర్తి అయిన తర్వాత ఆధార్ నెంబర్లు అన్నీ సరిగా ఉన్నాయా లేదా, మీరు ఇచ్చిన బ్యాంక్ అకౌంట్లు సరిగా ఉంటేనే మరి ఆ యొక్క రైతులకి డబ్బులు అనేవి అకౌంట్లోకి వేయడం అయితే జరుగుతుందండి.
ఓకే అండి, రైతన్నులందరూ కూడా ఈ విషయాన్ని గమనించండి. వీడియో నచ్చితే కనుక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్తే.
లేకపోతే కనుక మిగిలిన రైతులు మరి వారి తర్వాత ఇవన్నీ వెరిఫికేషన్ చేసిన తర్వాత లిస్ట్ అనేది విడుదల చేస్తారండి. ఎవరి పేరైతే లిస్ట్లో ఉంటుందో వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే అకౌంట్లో వేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా గమనించండి. జూన్ 12వ తారీఖున మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అయితే అకౌంట్లోకి జమ కాబోతున్నాయి. ఇదండి వాళ్ళ వీడియో. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.